అందరికీ నమస్కారం. మనం వంట చాలా ప్రధానమైందని చెప్తున్నాం. ఇక్కడ భోజనమే ఔషధం అని చెప్తున్నాం కదా. కానీ విని ఎరుగని వంటలు వండి పెడతామని చెప్తున్నాం కదా. అలాంటి వంటల్లో చాలా వంటకాలు ఉన్నాయి. అయితే మనకి చాలా వంటలు మనకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే వంటలు మన కళ్ళ ముందు ఉన్నా సరే మనం వాటిని సామెతలుగా పిలుస్తున్నాం, ఒక సామెతగా మనం వాడుతున్నాం తప్ప మనం ఆస్వాదించట్లేదు. చాలా వంటలు సామెతలుగా మిగిలిపోయాయి. ఓకే, అందులో బతుకుంటే బలుసాకు తినచ్చు అని చెప్తాం, బతుకుంటే బలుసాకు తినచ్చు అంటాం ఇది. కానీ ఎప్పుడు బలుసాకు తిన్న పాపాన్ని పోలేము మనం. కొంతమంది తినొచ్చాము కానీ చాలామందికి బలుసాకు తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు, కూర వండుకు ఎలా వండాలో తెలియదు, దాని టేస్ట్ తెలియదు. అయితే బలుసాకు ఎందుకు అలా అన్నారు? అయితే బలుసాకులో ఏముంటాయి చెప్పనా? బలుసాకు శరీరంలో వేడి తగ్గిస్తుంది. రెండు, డిటాక్సేషన్, బాడీలో ఉండే టాక్సిన్స్ అన్నింటినీ బయటకు పంపించేస్తుంది, క్లియర్ చేస్తుంది. మనం మామూలుగా డిటాక్సేషన్ నేచర్ క్యూర్ కాటికి వెళ్ళిపోయి లక్ష లక్షలు ఖర్చు పెట్టేసి అక్కడ ఏదో బాడీ అంతా డిటాక్సేషన్ చేసుకున్నాం అని చెప్తాం. సో ఇదేంటంటే ఏమి చేయకుండానే ఉట్టి కూర తింటే బాడీ అంతా డిటాక్సేషన్ అయిపోద్ది అనమాట. ఇక రెండోది, ఈ తినడం వల్ల మోషన్స్ ప్రాబ్లం ఉండదు, రోజు కాల విలోచనం చక్కగా అయిపోద్ది అనమాట. ఇక మనకున్న ఇప్పుడు ఇబ్బందులు ఏంటంటే చాలామందికి amoebiasis, IBS, irritable bowel syndrome అని, తిన్న వెంటనే మోషన్స్ అయిపోవడం, రోజు 34 మోషన్స్ అయిపోవడం, దానికి మనం రకరకాల యాంటీబయాటిక్లు, స్టెరాయిడ్లు వాడి స్టేజ్కి వెళ్ళిపోయాం మనం. ఇంకా ఒక పరిష్కారం లేదు, ఇంకా జీవితాంతం మనం ఇంతే అనుకుని చాలా కుంగిపోతున్నాం. అయితే ఈ బలుసాకు తింటే, అంటే ఒక ప్రాసెస్లో మనం కూర వండి తింటే ఐబిఎస్ లాంటి జబ్బులను కూడా మనం జయించవచ్చు అనమాట. అంత మంచిది, అంత టేస్ట్ రుచిగా ఉంటుంది, వండడం చాలా ఈజీ. రెండు, ఈ ఎవరో వేసి పెంచినవి కాదు, కింద ఎరువులు పురుగు మందులు వేసి దీనికి ఏదో పెస్టిసైడ్ కొట్టి చేసింది కాదు, సహజంగా పెరుగుతున్నాయి అంతవి. ఇలా సహజంగా పెరిగి మన కళ్ళ ముందు కనిపించే మొక్కలు ఎన్నో ఉన్నాయి, వాటిలో ఎన్నో రకాల కూరలు వండుకోవచ్చు. కానీ మనం చూస్తాం కానీ మనకు తెలియక మనం వీటిని వాడుకోవట్లేదు. ఇది సహజంగా దొరికేది అన్నమాట. ఈ పోనీ ఎక్కడో మారుమూల దొరకదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఏ ఊరు దాటి బయటికి వెళ్ళామంటే ఎక్కడ పచ్చగా ఉన్నా అందులో బలుసాకు లేని ప్లేస్ లేదు. బలుసాకు అన్ని చోట్ల దొరుకుతుంది. మనం తినడం వండుకోవడం తెలియదు కాబట్టి మనం దీని గురించి సరిగా మనం మర్చిపోయాం కాబట్టి మళ్ళీ మనం ఇలా మర్చిపోయాం చెప్పడం కోసం ఈ ప్రయత్నం, ఏం లేదు, ఏం కొత్తగా రీసెర్చ్ చేసి కనిపెట్టక్కర్లేదు. అలా ఏంటంటే ఇలా బలుసాకు కూర మనం ఇక్కడ ఉన్న వాళ్ళకి మనం బలుసాకు కూర పెడతాం, బలుసాకు పప్పు, బలుసాకు పులుసు, అలాగే బలుసాకు కాయలు పచ్చికాయలతో కూర వండుతాం.
పచ్చికాయలు చూస్తాను, కాయలు కూడా వచ్చాయి ఇప్పుడే సీజను. కానీ ముళ్ళు గుచ్చుకుందనుకోండి అవి వాచిపోద్ది, మామూలుగా ఉండదు సలుపు. పులుసు ముళ్ళు గుచ్చుకుంటే బీభత్సంగా చాలా పెయిన్ ఉంటుంది. మామూలుగా బలం కూడా ఇది, బలుసాగు తింటే మంచి బలం వస్తట, పిల్లలు కూడా పెట్టచ్చు. ఇక్కడ ఇంకో ఇబ్బంది ఏంటంటే ముందు చెట్టును గుర్తుపెట్టుకొని కరెక్ట్గా రావాలి మనకి. ఈ బలుసాగు ఏ ఇంకోటి తినేసామనుకోండి కొంపంచేది, అది ప్రమాదం. అందుకే రండి అంటాం, వచ్చి చూసి నేర్చుకుంటే మొక్కను గుర్తుపడడం ముందు మొక్కలు గుర్తుపడడం బాగా వచ్చింది అనుకోండి, మనం సరిగా చేసుకోగలుగుతాం. ఏ గూగుల్లోనే సెట్ చేసేసి అమెజాన్ దొరుకుతాయి అనుకుంటే అదంతా పప్పులో కాలేసినట్టే. ఇగో చూసారా బలుసాయి కాయలు, ఈ కాయలతో కూర వండుతారు, చాలా బాగుంటుంది. ఇది పిత్తాన్ని వాతాన్ని కంట్రోల్ చేస్తారన్నమాట, బ్యాలెన్స్ చేస్తారన్నమాట. పిత్తాన్ని వాతాన్ని బ్యాలెన్స్ చేస్తారన్నమాట. పిత్తం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే జెంట్స్కి స్పెర్మ్ కౌంట్ ఉండదు, మొటిలిటీ. ఒకవేళ ఉన్నా యాక్టివ్గా ఉండవు, అన్నీ డెడ్ ఎక్కువ ఉంటారు అన్నమాట. వాళ్ళకి బలుసా కూర తింటే, బలుసకాయలు కూర తింటే ఓ నెలకు ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి తిన్నారనుకోండి, బాడీలో ఆ పిత్తం బ్యాలెన్స్ అయ్యి వేడి తగ్గి ఆ స్పెర్మ్ కౌంట్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట, మొటిలిటీ పెరుగుతుంది అనమాట. అలాగే లేడీస్ కూడా పిత్తం ఎక్కువ ఉండడం వల్ల ఎగ్స్ సరిగ్గా రిలీజ్ అవ్వవు, ఎగ్స్ రిలీజ్ అవ్వవు. వాళ్ళు కూడా ఎక్కువ తినచ్చు, తింటే వాళ్ళకి పిత్తం బ్యాలెన్స్ అయ్యి వేడి తగ్గి ఆ ఎగ్స్ రిలీజ్ అవుతూ ఉంటుంది, సకాలంలో నెలసర్లు వస్తాయి. అలాగే సంతానోత్పత్తి కలుగుతుంది అనమాట. అలా ఏంటంటే ఇది కాయలు కొంచెం జాగ్రత్తగా వండడం రావాలి, నేర్పుతాను మీకు ఇవన్నీ నేను. పళ్ళు కూడా తినచ్చు, బాగుంటాయి. పచ్చి మాత్రం కొంచెం వెగటగా ఉంటాయి, కానీ వండడం కరెక్ట్గా వండితే ప్రాసెస్ చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. సో ఇలాంటి వంటకాలు మనం ఇక్కడ మన ఎథనిక్ విలేజ్లో పెడతాం అన్నమాట. అందరికీ నమస్కారం.
డాక్టర్ గారికి నమస్కారం అండి, పాదాభివందనాలు అండి. నేను 2007లో CML పేషెంట్ని, తర్వాత కాల్ ఇవన్నీ తీస్తారు. కానీ డాక్టర్ గారు మెడిసిన్ డిసెంబర్ నుంచి వాడుతున్నాను. వాడిన తర్వాత నేను మోటార్ సైకిల్ నడపలేను అని అనుకున్నాను. కానీ గోవిందపురంలో మెడిసిన్ ఇస్తుంటే ఇంచుమించుగా 80 కిలోమీటర్స్ బైక్ నడుపుకుని సార్ దగ్గరికి వెళ్ళానండి నేను. అది అయితే మాత్రం ఆయన ఇచ్చిన మెడిసిన్ వల్లే నేను ఎంత యాక్టివ్గా ఉండగలుగుతున్నాను. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చాను అంటే కనుక ఇది కస్టమైజ్డ్ క్యాంప్ అనేది ఎట్లా ఉంటుంది అనేది నాకు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మాత్రం కస్టమైజ్డ్ క్యాంప్ అంటే కస్టమైజ్డ్ క్యాంప్ అనే మనం వచ్చి చూస్తేనే తనువు తీరా మనం తనువు చాలించినట్టు ఉందండి. ఇందుకే ఇక్కడైతే మాత్రం ఇక్కడ తిరిగి నేను నడవలేను అయ్యి అంటే కనుక సారు సెలయేరులో స్నానం చేశాను. ఆ స్నానం చేసిన తర్వాత అయితే నేను ఫుల్గా నడవలేను, కాలు పెయిన్ వస్తుంది, కానీ అది తగ్గిపోయింది నాకు వెంటనే. ఇక్కడికి నేను పరిగెట్టుకుని రాగలిగానండి. ఈ డాక్టర్ గారు తెలుసుంటే నేను కాలు పోగొట్టుకోలేకపోయాను అని అనుకుంటున్నాను సార్. మా మేడం కూడా అలా అనుకున్నారు.
ఓకే.
ఇక్కడికి అదృష్టం కాబట్టి ఈ కాల్ని ఈయన సేవ్ చేయడానికి అయితే మాత్రం పెర్ఫెక్ట్ డాక్టర్ గారు కాదు, పెర్ఫెక్ట్ ఒక తండ్రి అని ఎన్ని చెప్పినా మాటలు తక్కువే సార్. ఎందుకని నేను ఇప్పుడైతే నడవగలిగాను, పరిగెడుతున్నాను, ఏమీ కాదు నాకు.
<chuckles> ఏం కాదు.
నేను ప్రజెంట్ కూడా నేను ఇంచుమించుగా 200-300 కిలోమీటర్స్ బైక్ నడుపుతున్నాను సార్ నేను ఇప్పుడు.
ఓ అబ్బా సూపర్.
నేను సముద్రంలో కూడా స్నానం చేయలేనని మా అమ్మాయి తీసుకెళ్తే, నువ్వు కాల్ లేదు ఏమి లేదు స్నానం చేయలేమన్నారు అంతర్వేదిలో. కానీ నేను స్నానం చేసి చూపిస్తే ఆమె ఆశ్చర్యపోయింది. ఏ అంటే కనుక ravivarma గారు మందులు సార్, అంతే అంతే.
ఓకే
మందు అంటే మందు కాదు అది, అంతే. ఆ చేత్తోటి ఇచ్చినటువంటి ప్రేమ ఆప్యాయతలు అనేది ఒకటి కలిపి ఇచ్చింది సార్ అది.
ఓకే
నా పేరు శ్రీలక్ష్మి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు 2019లో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సరు. అప్పటికి నాకు డాక్టర్ గారు పరిచయం లేదు. 2019 మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది. వేరే హాస్పిటల్లో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం ఎఫెక్ట్స్ వస్తుంటే, క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక 6 మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి. నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను 6 నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.
మాది నల్లజర్ల మండలం చీపురుగూడెం అండి.
ఓకే.
ఇది మా అబ్బాయికి ఆటిజం ADHD అన్నారు. ఇంగ్లీష్ మందులు ఇవ్వన్నారండి. ఇంకా వయసు ఎదిగే కొద్దీ వస్తుందని చెప్తుంటే ఇలా మా వాళ్ళు అందరికీ తెలుసు ఆడికి ప్రాబ్లం ఉందని. మాకు తెలిసిన ఆయన ఒక ఆయన మీది వీడియో క్లిప్ ఒకటి పెట్టారు. ఆ వీడియో క్లిప్ చూసి నరసాపురాన్ని వేశారు మీరు క్యాంప్ అది. అప్పుడు అక్కడికి వచ్చామండి మేము. అక్కడి నుంచి వాడటం మొదలుపెట్టాం. ఇది 4th month. మీ వీడియోస్ ఎప్పటికప్పుడు నేను ఫాలో అవుతుంటానండి.
Okay
ప్రతిదానికి చూస్తాను, ప్రతిదీ లైక్ చేస్తూ ఉంటాను నేను.
okay okay.
అలాగే నాకు తెలిసిన వాళ్ళకి కూడా దాన్ని ఫార్వర్డ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మన వల్ల ఇంకొకరు క్యూర్ అవుతుంటే హ్యాపీ కదండి.
అవును.
అలాగే వాడుతున్నాం. మా అబ్బాయికి కూడా బాగుందండి. ఈ పూర్వం నుంచి మనకి కొండల్లో నాటిలోనే దొరికే మందులు అవి మనం జాగ్రత్తగా మనకు కూడా తెలిసి వాడుకుంటే పర్లేదు. అయితే మనం ఎవరూ ఇలాంటివి చేయలేం కాబట్టి ఈ డాక్టర్ గారు మనం ప్రోత్సహించి మనం మందులు జాగ్రత్తగా వాడుకుని, ఈయన ఇచ్చిన మందులు మనం జాగ్రత్తగా వాడుకుని మనకున్న రోగాలను తగ్గించుకుందాం. జై ధన్వంతరి.